BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర కమిటీ కో కన్వీనర్ నాగినేని గోవిందు, బొమ్మనపల్లి అన్నమయ్య జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మణ, చెన్నం వెంకటరమణ, కొత్తూరు చిన్న రెడ్డప్ప, మేకల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో రేపు 17వ తారీఖు దేశాయ్ ఫంక్షన్ హాల్ నందు మోసపోయిన వాల్మీకి జాతి కోసం వాల్మీకి బోయల ఎస్టీ అంశంపై రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ చర్చ సమావేశం జరగనుందని, వాల్మీకి కోయల జాతి బిడ్డలకు కోసం ఈ చర్చా సమావేశంకు ప్రతి వాల్మీకి కుటుంబము వచ్చి జయప్రదం చేయవలసిందిగా సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర కో కన్వీనర్ నాగినేని గోవిందు, బొమ్మనపల్లి లక్ష్మణ, కొత్తూరు చిన్నరెడ్డప్ప పిలుపునిచ్చారు.
వాల్మీకి బోయ బంధు మిత్రులందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో మోసపోయిన వాల్మీకి జాతి కోసం, ఎస్టీ పునరుద్ధరణ కోసం అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం స్థానిక దేశాయి ఫంక్షన్ హాల్ నందు రేపు రాష్ట్ర స్థాయి వర్కింగ్ షాప్ చర్చా సమావేశం జరపబడుతున్న విషయం ముందే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అందరికీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాల్మీకి సంఘ నాయకులు, పెద్దలు, కుల పెద్దలు, యువత, మహిళలు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఎస్టీ పునరుద్ధరణకు ప్రతి ఒక్కరూ తోడ్పడి ఈ సభను విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ఇక్కడ చేసిన అదేవిధంగా వాల్మీకి పెద్దలు, కుల పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు 17వ తేదీన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం వర్కింగ్ షాప్ మీటింగ్కి మన కుల పెద్దలందరూ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అధ్యక్షుడు కాంతినాయుడు గారు, విక్రమ్ నాయుడు గారు, నిక్కుల శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఇక్కడ గోవింద్ గారు, అదే చన్న వెంకటన్న గారు, రెడ్డన్న గారు, లక్ష్మీనారాయణ గారు, ఈ ఆధ్వర్యంలో ఈ మదనపల్లి దేశాయి తిప్పారెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మండల వారీగా, రాష్ట్ర స్థాయిగా మన వాల్మీకులందరూ ఈ మీటింగ్ని జయప్రదం చేసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.